అపోజిషన్ గారు అంటున్నారు, మీకు అనుభవం లేదు, ఎప్పుడు కూడా సమాజం లోపల కాలు పెట్టిన వ్యక్తి నిలబడుతుండు అని ఆరోపణ ఉంది సార్, ఏమంటున్నారు మీరు?
జై మార్కండేయ. ఎదుటివారు ఎంత ఆరోపణ చేసేసినా మాకు అనుభవం, ఎందరో విద్యార్థులను భివండి లోపట 35 సంవత్సరాలతోటి తీర్చిదిద్దాం. అదే విద్యార్థులు ఇప్పుడు నేటి పౌరులైపోయారు. ఆ పౌరులు అంటేనే సమాజం. ఆ పౌరులను మనం దూరం ఉంచుతున్నాం. మరి అందు గురించేసే నేను ఇప్పుడు ఇవాళ ముందడుగు వేసానంటే దానికి కారణం ఏంటిది? ఆ పౌరులు ఇప్పుడు ముందటికి రావాలి. మన యొక్క సమాజము భివండిలోనే కాకుండా మొత్తము ప్రపంచము లోపట పేరు ప్రఖ్యాతి గాంచాలని చెప్పేసేసి నేను వేడుకుంటాను. ప్రతి విద్యార్థి ఎక్కడ కలిసేసినా సార్ మీరు సమాజంలో ఉంటే మంచిగా ఉంటుందని చెప్పేసేసి వారు అన్నప్పుడు నేను విని చాలాసార్లు విన్నాను. చివరిగా ఈ డిసిజన్కి వచ్చేసేసి ఇవాళ సమాజం గురించి ముందడుగేసాను.
సార్, ఒక సెక్రటరీగా పని చాలా హోదా ఉంటుంది, ఒక పని ఉంటుంది, ఎలా మీరు చార్జ్ చేస్తారు సార్ గెలిచినాక?
సార్, సెక్రటరీ అనేది నాకు చాలా అనుభవం ఉంది. పాఠశాలలే కాకుండా నేను ఎన్నో సంస్థల్లో కూడా పనిచేస్తున్నాను. ఆ సంస్థల్లో కూడా నాకు చాలా మంచి అనుభవం ఉంది. అనే నా యొక్క మరాఠీ డ్రాఫ్టింగ్ అనండి, మరాఠీ మాట్లాడమండి, మరాఠీతోటి ఎదుర్కోవడం అనేది నాకు చాలా మంచి అనుభవం. ఎందుకంటే నా చిన్నతనం, మన బాల్యం అనేది మొత్తము మరాఠీ వాడకట్టల లోపల గౌలీవాడ అనే ఏరియా లోపల పోయేది కాబట్టేసేసి నాకు మరాఠీ అనేది చాలా మంచి అనుభవం ఉంది. నేను దేని డ్రాఫ్ట్కైనా మంచి మన సమాజం పేరు ప్రఖ్యాతి గాంచాలి అని సమాజం ముందటికెళ్ళాలి, దాని గురించి చేసేసి నేను డ్రాఫ్టింగ్ మంచిగా చేస్తానని చెప్పేసి నా అనుభవం చెప్తుంది.
ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలి సార్?
ప్రజలు ఎవరికి ఓటేసేసినా సమాజ అభివృద్ధి గురించేసేసి ఓటేయండి. నేను నాకు అనను, సమాజం ఏంటైతే అభివృద్ధి పొందగలుగుతుందో, పరివర్తన అయితే ఎక్కడైతే కలుగుతుందో వాటి గురించి మీరు ఓటేయండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎవరైనా సరే అభివృద్ధి అనేది ముఖ్యము, సమాజం అనేది మార్పు అనేది ముఖ్యము. ప్రతి వేళ మనం ఇప్పుడున్నాం, ఇంకా ముందట కూడా మళ్ళా పరివర్తన కావాలి. ఎల్లకాలం ప్రతి మూడేళ్లకు ఒక్కరే ఉండకుండా పరివర్తనం అనేది అవసరం.
సార్, రామకృష్ణ పుట్టపర్తి బరాబర్ పనిచేయనంటారా?
లే, మేము ఎవరి గురించి కించపరచాలని మా యొక్క ఉద్దేశం ఎవరు లేరు. ప్రతి ఒక్క తరి సమయంలో కూడా మంచిగా పనిచేసి ఉంటారు. సో కాబట్టి ఎవరి గురించి ఎదుటి వారి గురించి కించపరచడం మా యొక్క అలవాటు లోపట లేదు అని మేము పరిచయం కూడా ప్రతి ఒక్కరు చేసింది వారి మంచి చేసి ఉంటారు.
సార్, మీ ప్యానల్ మజబూత్ ఉందా, ఎలా ఉంది సార్?
ఇంకో దీని నా వీపు నేను చూసుకోలేకపోతాను, కాకుంటే ప్రజలకు తెలుసు ఏముందో. ప్రజల లోపట ఎదుటి ప్యానల్స్ ఇప్పుడు ఇవాళ తారీఖులో 10 అభ్యర్థులు ఉన్నారు, 2 ప్యానళ్ళు, 2 ఇండిపెండెంట్లు. వారికి ఇష్టమైన వ్యక్తికి, నచ్చిన వ్యక్తికి వారికి అనిపిస్తుంది కదా ఈ వ్యక్తి చేస్తాడు ఆ వ్యక్తికి. అయినా కూడా మేము కోరేది ఏంటంటే మా ప్యానల్ పద్మావతి ప్యానల్ రియలీ మనకు మార్పు అనేది ఇవాళ మార్పు ఏదైతే ఎలక్షన్ వచ్చేసేసింది, సెలక్షన్ నాలుగు గోడల్లో పడేది ఏదైతే సెలక్షన్ ఉంటుండో అది ఎవరికి కూడా ప్రజలకు ఇష్టం లేకుండా ఉండి ఇవాళ మేము మార్పు పట్టుకొచ్చాము. సెలక్షన్ భలే మీకు ఎవరికి నచ్చుతుందో వారికి ఓటేయని పని కాకుండా పద్మావతి ప్యానల్ మీరు ముఖ్యంగా ఏదైతే మార్పు ఇవాళ మనము ఎలక్షన్కి వచ్చేసేసాం, ఇంకా ముందుటు ఇవాళ ఎలక్షన్ జరుగుతుందంటే నలుమూలల లోపట అన్ని సమాజం వారు आपके समाज में क्या चल रहा है, बहुत कुछ अच्छा अभी परिवर्तन दिख रहा है। तो మనం కోరేది ఇవాళ 1800 ఉన్నారు కదా, మా పద్మావతి ప్యానల్ వచ్చేస్తే తక్కువలో తక్కువ 5000 మందికి మేము అభ్యర్థులను మినిమం చేస్తామని, వారికి మన యొక్క సమాజం అంటే గర్వపడేటట్టు చేస్తాం. సమాజం పట్ల లోపట యువతలకు ఏదైతే ఉన్నదో మీరు ఎప్పటికీ అక్కడ రాజకీయము నడుపుతారు. మనకు రాజకీయము వద్దు. అక్కడ మనం ఎక్కడైతే ఉన్నామో ఆడ సమాజమే ఉండాలి. మన సమాజం దగ్గరికి రాజకీయాలు రావాలి పని కాకుంటే మన సమాజం రాజకీయాల దగ్గరికి వెళ్ళకూడదు. మనము మార్పు తీసుకొస్తాం. ఇవాళ ఒక భవనం ఉన్నది, దానికి కావాల్సిన పార్కింగ్ అనండి, దానికి ఎన్నో వసతులు ఇంకా చేయాలి. మన కమటం శంకర్ గారు, స్వర్గీయులు కమటం శంకర్ గారు ఆదరణీయులు, చాలా మంచిగా చేసేసారు. వారు ఒకటే సిద్ధాంతం ఉండే, మన పద్మశాలి అంటే గొప్ప సింహం, మన పద్మశాలి ఎక్కడ కూడా పోతే గ్రేట్గా ఉండాలి, మన పద్మశాలి అనేది ముఖ్యమనేది అతనికి ఉండే. అదే పరువు ప్రతిష్టలు మేము నిల్చుండబెడతాం. దాసి అంబాదాస్ గారు నుండి వారు కూడా యొక్క ఉద్దేశం మన పద్మశాలి గొప్ప. ఇవాళ వారి స్వర్గం నుంచి చూస్తున్నారు మన పద్మశాలి ముందటికి ఇంకా ముందటి ఎట్లా వెళ్తుందో దాని గురించి మా పద్మావతి ప్యానల్ పనిచేస్తుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, రానున్న సమయం లోపట పద్మావతి ప్యానల్ ద్వారా మీకు మార్పు అనేది ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చివరిగా మేము చెప్పేదంటే మీరు పద్మావతి ప్యానల్ ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీ యొక్క మనవి కూడా నేను మీకు చేస్తున్నాను.